ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ప్రభువు మన జీవితంలో ఎన్నో మేలు చేశాడు, ఇంకా ఎన్నో చేయబోతున్నాడు. ఆయన ఆశ్రయించిన ప్రతి నరుడికి ఏ కొదువ ఉండదు, ఏ సమస్య తన మీదకి రానివ్వడు, ఏ ఇబ్బంది వారికి కలగనివ్వడండి. ఎందుకంటే ప్రభువు వారికి ఆశ్రయదుర్గంగా ఉన్నాడు కాబట్టి ఏది వారికి హాని చేయజాలదు. చూడండి, మనం బైక్లో కావచ్చు, మరి వాహనంలో ఏదైనా, మరి కారులో కావచ్చు, మరి డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎక్కడ చూస్తామండి? ఎక్కడ చూడాలా? డ్రైవింగ్ చేస్తూ మరి స్టీరింగ్ తిప్పుతూ ఆ పక్క ఈ పక్క చూసుకుంటూ మరి ఉంటే ఎక్కడికి వెళ్తాం? చక్కగా ఏ లోయలోకో ఏ లారీ కిందకి వెళ్ళిపోతాం కదా. కానీ నీ గురి ఎక్కడ ఉండాలి? నీ గురి చక్కగా స్ట్రైట్గా రోడ్డు మీద ఉన్నప్పుడు చక్కగా నీవు చేరవలసిన గమ్యస్థానానికి నువ్వు చేరుతావు. వాళ్ళ పక్కన వాళ్ళతో నవ్వుకుంటూ మరి ఆ వీడియో చూస్తూ ఆ మొబైల్ చూస్తుంటే ఈ కారు ఇంక ఎటో పోతుంది, మనం ఎటో అయిపోతాం కదా. కానీ ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. 16వ కీర్తన 9వ వచనం, సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట కదా. ఈ భక్తుడు అంటున్నాడు, నేనైతే ప్రభు మీద గురి కలిగి ఉన్నాను, నేను ఆయన వైపు చూస్తాను. ఎందుకంటే ఆయన నా ప్రతి అవసరం తీర్చే దేవుడు, నా స్థితిని మార్చే దేవుడు, నన్ను హెచ్చించే దేవుడు, శత్రువుల చేతికి చిక్కకుండా కాపాడే దేవుడు. చూడండి, మన ఇంట్లో కరువు రావచ్చు, దుఃఖం కావచ్చు, వేదన కావచ్చు. ఎవరికి చెప్పుకుంటే తీరుస్తారు? మనుషులు నిన్ను ఎంత మాత్రం ఆదరించరు, మనుషులు ఎంత మాత్రం నిన్ను ప్రోత్సాహపరచరు. మనుషులు ఎప్పుడు నిన్ను తొక్కాలని చూస్తారు, మనుషులు ఎప్పుడు నిన్ను నిందించాలని చూస్తారు, మనుషులు ఎప్పుడు నిన్ను కృంగదీయాలని చూస్తారు. కానీ నీ గురి ప్రభు యేసుక్రీస్తు మీద నిలిపితే ఆయన నిన్ను ఓదార్చే దేవుడు, తృప్తిపరిచే దేవుడు. చూడండి, పేతురు ఒకసారి యేసుక్రీస్తు ప్రభు నీళ్ళలో నడుస్తుంటే నేను కూడా నడుస్తానని అడిగినప్పుడు ఓకే పేతురు రమ్మని చెప్పాడు. యేసుక్రీస్తు వైపు చూసినంత వరకు పేతురు కూడా యేసుక్రీస్తు ప్రభులాగే నీళ్ళ మీద నడిచాడు. కానీ ఎప్పుడైతే ఇటు అటు గురి తప్పాడో అతడు మునిగిపోసాగాను అని రాయబడింది. ఈరోజు నువ్వు వాహనంలో కావచ్చు, రోడ్డు మీద ఎక్కడ వెళ్తున్నప్పుడు కావచ్చు, నీ గురి రోడ్డు మీద మరి స్ట్రైట్గా ఉన్నప్పుడు చక్కగా నువ్వు చేరవలసిన స్థలానికి ప్రభు చేరుస్తాడు. నీ గురి యేసుక్రీస్తు వైపు నిలిపితే నీ ఆత్మీయయాత్రలో నువ్వు చక్కగా నడిపించబడతావు. కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపో. ఏది వచ్చి నిన్ను బాధించదు, ఇబ్బంది పరచదు, నిన్నెప్పటికీ ఏది కూడా హాని చేయదు. ఎప్పుడు ఎక్కడో చూస్తే కాదు, ఎవరితో మాట్లాడుతుంటే కాదు, నీ గురి తప్పి మరి ఆ దూషణకరంగా నాకు ఇది నచ్చలేదండి, నాకు ఈ పాస్టర్ గారు నచ్చలేదండి, ఈ సంఘం నచ్చలేదని ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళకి కాదు. నీ గురి ఎక్కడ ఉండాలంటే యేసుక్రీస్తు వైపు. ఎన్ని మాటలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా నేను నా ప్రభువు మీద గురి నిలుపుచున్నాను.
ఎందుకంటే మన జీవితంలో నీ గురి ఆయనే, నీ స్థితి మార్చే దేవుడు ఆయనే. కాబట్టి ఆయన మీద నీ గురి నిలుపు, నీ మనసు నిలుపు. తప్పకుండా నీ ఆత్మీయయాత్రలో చక్కగా నడిపించబడతావు. నిన్ను, నీ కుటుంబాన్ని, నువ్వు ఉన్న స్థలాన్ని ప్రభు దీవిస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. ఈ మాట ప్రకారం మంచి తీర్మానం తీసుకో, దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు గురి యేసయ్య వైపు నిలిపితే చేరవలసిన గమ్యస్థానానికి ఆత్మీయయాత్రలో చక్కగా నడిపించబడతారని చెప్తున్నాను. ఈ మాటల ప్రకారం ఒక మంచి తీర్మానం కలిగి జీవించే జీవితాన్ని నీ బిడ్డలందరికీ అనుగ్రహించు. ఈ రోజంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించు. వెలుచు వస్తున్న మార్గం అన్నింటిలో తోడుగా ఉండు. కావలసిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ మాటలు మిమ్మల్ని బలపరిస్తే, ఆదరిస్తే, ఓదార్స్తే మీ ఫ్రెండ్స్కి అందరికీ, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. తప్పకుండా ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.